ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టి పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారో మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి ఇద్దరిని గుర్తుపెట్టుకోమని చెప్తాను ఊరికే చూస్తూ ఊరుకోం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాను మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను కాబట్టి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంట కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది ఈసారి జగన్ అన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది ఇది మాత్రమే నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఎందుకనంటే జగన్ అన్న వన్ పాయింట్ ఓలో కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా ఉండొచ్చేమో ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా నా తాపత్రయపడ్డా ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా కానీ జగనన్న టూ పాయింట్ ఓకి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూశా కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా